సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి దేవత స్థిర నివాస సిద్ధ్యర్థం మమ గృహే సమస్త వాస్తుదోష దృష్టిదోష నరఘోష పీడ పరిహారార్థం మమ శరీర సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థం అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ ఉన్నత ఉద్యోగ అధికార సిద్ధ్యర్థం మమ గృహే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నిత్య నివాస సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సంకష్టహర చతుర్థి పర్వదినకాలే ప్రదోషకాలే లక్ష్మీ గణపతి దేవాలయ సన్నిధౌ శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యం కర్మణి అహం కరిష్యే. చక్కగా ఆ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క కళ్యాణం ప్రారంభమవుతోంది కాబట్టి మా యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చి సమస్త విఘ్నాలను తొలగించి మమ్మల్ని మా కుటుంబాన్ని అందరినీ కూడా చల్లగా కాపాడమని చెప్పి ఆ గణపతి స్వామి వారికి నమస్కారం చేసుకోండి.